Hello Meena.
Hi ma'am.
మనం 25-26 ఇయర్కి సర్టిఫికేట్ కోర్స్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
Okay ma'am.
Plant based కాస్మెటిక్స్ అంటే ప్లాంట్స్ నుంచి వేరియస్ ప్రోడక్ట్స్ని మన స్టూడెంట్స్ తయారు చేసి మొత్తం సొసైటీకి అవేర్నెస్ క్రియేట్ చేస్తారు.
Okay ma'am.
అయితే మన చుట్టూ ఉండే చాలా ప్లాంట్స్ నుంచి మనం కాస్మెటిక్స్ తయారు చేసుకోవచ్చని ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో ఆ ప్లాంట్స్ ఏంటో ఒకసారి నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఇన్ రీసెంట్ ఇయర్స్ అంటే ఇప్పుడు మనం 2025-26లో భాగంగా సర్టిఫికేట్ కోర్స్ అనేది, ప్లాంట్ బేస్డ్ సర్టిఫికేట్ కోర్స్ అనేది రన్ చేస్తున్నాం బోటనీ విభాగంలో. మనం బోటనీ కాబట్టి మనం చుట్టూ ఉండే మన మొక్కల్ని ఆధారంగా చేసుకుంటే బీట్రూట్, అలాగే క్యాస్టర్ అంటే ఆముదం, రోజ్, అలాగే హైబిస్కస్ మందారం, అలా అలోవెరా, సమ్ ఇలాంటి ప్లాంట్స్ అన్నిటిని కూడా మనం ఆధారంగా చేసుకుని బీట్రూట్ నుంచి లిప్ బాంబు, అలాగే రైస్ బేసన్ ఫ్లోర్ నుంచి compact powder, next castor oil నుంచి కాజల్ అంటే కాటుక, ఇలా మనం మన చుట్టూ ఉండే మొక్కల నుంచే ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే బీట్రూట్ మనం తీసుకున్నాం అనుకోండి, విటమిన్స్, మినరల్స్, అలాగే నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. Next castor oil. Castor oil ఎందుకంటే మేడం మనకి రిసోనిలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో cooling agent. Next besan rice flour, ఇది ఎందుకంటే మనకి న్యాచురల్గా ఎక్స్ఫోలియేటింగ్ ఏజెంట్ కాబట్టి స్కిన్ అంతా కూడా స్మూత్గా అవడానికి, అంటే మన చుట్టూ ఉండే మొక్కల నుంచే, మన ఇంట్లో ఉండే వస్తువుల నుంచే మనం కాస్మెటిక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు మేడం.
Okay, excellent. నిజంగా ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగించడం చాలా మంచిది, ఆరోగ్యకరమైనది కూడా. అయితే కెమికల్స్ కాస్మెటిక్స్ మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. కానీ వీటిలో రీసెంట్ ఆర్టికల్స్ ప్రకారం కొన్ని కెమికల్స్ని గుర్తించారు. అవి మన శరీరానికి హానికరమని గుర్తించారు శాస్త్రవేత్తలు.
ఓకే మ్యామ్. ఆ కెమికల్స్ ఏంటో చెప్పండి మేడం.
ఆ కెమికల్స్ ఏంటి అంటే ఫార్మాల్డిహైడ్, పారాబెన్స్, Phthalates.
Yes ma'am.
ఇవి కార్సినోజన్స్, అంటే క్యాన్సర్ని కలిగించేటువంటి లక్షణాలు వీటిల్లో ఉంటాయి.
Okay ma'am.
అంతేకాకుండా వీటిలో ప్రిజర్వేటివ్స్గా హెవీ మెటల్స్ని ఉపయోగిస్తున్నారు. అవి ముఖ్యంగా కాడ్మియం, సిల్వర్, తర్వాత కొన్ని ఆర్సెనిక్, ఇలాంటి ప్రమాదకరమైనటువంటి హెవీ మెటల్స్ని ఉపయోగించడం వల్ల ఇవి శరీరానికి ఎంతో హాని కలిగిస్తాయి. అంతేకాకుండా ముఖ్యమైన అవయవాలైనటువంటి కిడ్నీ, లివర్ని కూడా ఇవి ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తున్నాయి అనేది రీసెంట్ ఆర్టికల్స్ యొక్క రివ్యూ ప్రకారం తెలిసింది.
Okay ma'am.
కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ నువ్వేవైతే చెప్పావో, So Kajal అని, లిప్స్టిక్ అని, కాంపాక్ట్ పౌడర్ అని, ఇవన్నీ మనం డైలీ ఉపయోగిస్తున్నటువంటి ప్రోడక్ట్స్.
Yes ma'am.
సో ఇవి మన స్టూడెంట్స్ ఏ విధంగా తయారు చేయాలి. సో ప్రజెంట్ ఇప్పుడు చూడండి, అందరూ చూస్తున్నారు కదా, ప్రజెంట్ కాజల్ తయారు చేస్తున్నారు. దేని నుంచి అంటే క్యాస్టర్ ఆయిల్ నుంచి.
Yes ma'am.
ఇదేమి మనకి కొత్త కాదు, మన ఫోర్ ఫాదర్స్ ఆల్రెడీ ఉపయోగించిందే. కానీ lack of time, so time అనేది లేకపోవడం వల్ల మనం వీటిని ఉపయోగించుకోలేకపోతున్నాము. కానీ ప్రజెంట్ ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అనేవి చాలా మన హెల్ప్ చేస్తాయి, శరీరానికి చాలా మంచిది.
Yes madam, good information madam. Thank you madam.
So students అందరికీ కూడా.